విశ్వ విఖ్యాత నట సార్వభౌముడు, తెలుగువారి ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వాములు చేసినటువంటి పెద్దలు వాసిరెడ్డి రామనాథం గారికి, సభాధ్యక్షులు చేకూరి శేఖర్బాబు గారికి, అలాగే తెలుగు యువత నాయకులు పొగాకు జయరాం గారికి, కనగాల సాంబశివరావు గారికి, రాష్ట్ర నాయకులు మల్లాది హనుమంతరావు గారికి, ఈ విగ్రహాన్ని ఇచ్చినటువంటి దాత మల్లాది వాసు గారికి, కర్ణాటక రామారావు గారికి, సీతారాం ప్రసాద్ గారికి, 5 మండలాల కన్వీనర్లకు, అదేవిధంగా మహిళా నాయకురాలు రజనీ గారికి, ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి తదితర పెద్దలకు, బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు, అన్ని పార్టీలకి తెలుగువారికే ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.
మాసు మాట్లాడలా.
ఇక్కడ రాజకీయాలు ఈ వేదిక మీద మాట్లాడటం కరెక్ట్ కాదు కాబట్టి అందరూ ఆహ్వానితులే, అందరూ ఆయన అభిమానులే. ఈ రాష్ట్రానికి, రెండు రాష్ట్రాలకే ఒక ఊహించడానికి కూడా చెప్పలేనంత అండబని నా పెద్ద ఆయన చెప్పాడు. రాముడైనా, కృష్ణుడైనా, దుర్యోధనుడైనా, బృహన్నలైనా, అర్జునుడైనా అన్నీ ఆయనని. మరి అన్ని రంగాల్లో ఈనాడు సంక్షేమంలో కానీ, పేదవారు తినే 2 రూపాయల కిలో బియ్యంలో కానీ, మన జయరాం చెప్పినట్లుగా పెన్షన్ అనేది భారతదేశంలో మొట్టమొదట తీసుకొచ్చినటువంటి మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు. మీరు భౌతికంగా రాష్ట్రాలు విడిపోయినప్పటికీ ఇంత అభిమానంతో ఖమ్మం జిల్లాలో తెలుగుదేశం పార్టీని మీరందరూ కలిసి ఏకతాటి మీద నడిపిస్తున్నటువంటి దానికి ప్రత్యేకంగా
దిగుతున్నా.
వెళ్దాం ఆగు.
మీ జిల్లా నాయకత్వానికి,
మాసు మాట్లాడు ఇప్పుడు క్లాస్.
వెళ్దాం ఆగవే.
తెలుగుదేశం పార్టీ వారికి, కూటమి వారికి, ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా మరి మా బార్డర్లో ఉన్నారు మీ జిల్లా అంతా కూడా, అక్కడ అశ్వరావుపేట దగ్గర నుండి ఇటు చివరి ఎక్కడండి రామారావు గారు?
అయిపోయింది, ఆఫ్ చేస్తున్నా.